Good morning dear students. Welcome to my Siva's English YouTube channel, Siva's English Grammar. Today we are going to learn a very important tense. దాని పేరు ఏంటంటే ప్రజెంట్ కంటిన్యూస్. ప్రజెంట్ కంటిన్యూస్ ఇంగ్లీష్లో ప్రజెంట్ కంటిన్యూస్. ప్రజెంట్ కంటిన్యూస్ అంటే చూడండి, వెర్బులు ప్రజెంట్ టెన్స్లో ఉండాలి. కంటిన్యూస్ అనగానే మీకు పక్కన ఐఎన్జీ రావాలి, పక్కన ఐఎన్జీ రావాలి. I, we, you, he, she, it, they. ఇది అన్నిటికీ ఐఎన్జీలు, అన్నిటికీ ఐఎన్జీలు రావాలి ఇక్కడ. రైట్ రైట్ కాబట్టి ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ మనం ఎప్పుడూ కూడా టెంపరరీ యాక్షన్స్కి చెప్తాం. అంటే ఇప్పుడు మాత్రమే జరుగుతున్నాయి, ఇప్పుడు మాత్రమే జరుగుతూ ఉంటే చెప్పడానికి మనం దాన్ని ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్పి అంటాం. Present continuous tense, I am writing, we are writing, you are sleeping, he is working, they are playing. అంటే జరుగుతూ ఉన్నాయి, మన పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అప్పటికప్పుడు జరుగుతూ ఉంటే అవి చెప్పడానికి మనం ఇంగ్లీష్లో ప్రజెంట్ కంటిన్యూస్ అనేటువంటి టెన్స్ మనం వాడటం జరుగుతుంది. ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకునే వాళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా తప్పనిసరిగా నేర్చుకోవాలి. ఇవి నేర్చుకోకుండా నేను ఇంగ్లీష్ మాట్లాడేస్తానంటే మాత్రం కష్టం అండి. ఇది మాత్రం ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిందే. ఇవన్నీ మాకు మేము నేర్చుకోం, మాకు ఇవన్నీ కుదరదు, నాకు యామ్ అంటే యామ్ is are అంటే ఏంటో తెలియదు, ఇవి తెలియకుండా నేను ఇంగ్లీష్లో మాట్లాడేయాలి అని చెప్పి మన హాలీవుడ్ సినిమా చూసి వచ్చేసి అనుకోమాకండి. ఇంగ్లీష్కి కష్టపడాలి, హార్డ్ వర్క్ చేయాలి, ఇవన్నీ నేర్చుకోవాలి. ఇవన్నీ నేర్చుకుంటేనే మీకు ఇవన్నీ కూడా వస్తాయి అన్నమాట. కాబట్టి ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ ఇప్పుడు పని జరుగుతూ ఉంటుంది అని చెప్పి నేర్చుకోండి. ఇప్పుడు ఇప్పుడు పని జరుగుతూ ఉంటుంది, ఇప్పుడు పని జరుగుతూ ఉంది, ఇప్పుడు పని జరుగుతూ ఉంది. అట్ this moment, ఈ టైంకి జరుగుతున్నాయి. చూడండి, I am writing, నేను ఉత్తరం రాస్తూ ఉన్నాను అని వస్తుంది తెలుగులో. రైట్. We are writing, మేము ఉత్తరం రాస్తూ ఉన్నాము. You are sleeping, నువ్వు నిద్రపోతూ ఉన్నావు. He is working, she is working, it is working. చూడండి, యామ్, is, are మూడు కూడా present tense. So present tense continuous అని ఎప్పుడు అంటారు అంటే దానికి ఐఎన్జీ వచ్చినప్పుడు కంటిన్యూస్ అని చెప్పి అంటారు. Present continuous, present continuous tense. ఇప్పుడు పని జరుగుతూ ఉంది.
అది She is cleaning the kitchen. ఆవిడ కిచెన్ క్లీన్ చేస్తూ ఉంది. అతను అతను లంచ్ తయారు చేస్తున్నాడు. అతను లంచ్ తయారు చేస్తున్నాడు. He is preparing lunch, right? ఆవిడ డిన్నర్ తింటూ ఉంది. She is eating dinner. She is eating her dinner. అలా కాబట్టి ఏదైనా ఒక పని జరుగుతూ ఉంటే చెప్పడానికి మనం ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ మనం వాడుతూ ఉంటాం. ఇది మామూలుగా రెగ్యులర్ రెగ్యులర్గా జరిగే. కాబట్టి మీరు ఏదన్నా ఒక పని చెప్పండి. ఇప్పుడు అతను కారు నడుపుతున్నాడు. అతడు కారు నడుపుతున్నాడు. He is driving. He is driving a car. He is driving a car. పిల్లలు ఆడుతున్నారు. పిల్లలు అంటే they. They are playing in the garden. They are playing in the garden. అలా నేను ఒక అరటిపండు తింటున్నాను. I am eating a banana. I am eating a banana. I am eating a banana. ఇప్పుడు పని జరుగుతూ ఉంటుంది కాబట్టి మనం దీన్ని ఎప్పుడు వాడతామంటే ఆన్ గోయింగ్ యాక్షన్స్, ఇప్పుడు జరుగుతూ ఉంటే వాడతాం. అవి కూడా అన్నీ కూడా టెంపరరీ యాక్షన్స్. ఇవన్నీ కూడా పర్మనెంట్ కాదు, పర్మనెంట్ కాదు. ఇవన్నీ కూడా టెంపరరీ యాక్షన్స్ అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది మనందరికీ తెలిసినటువంటి ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ యూజ్. ఇది జనరల్గా ఎప్పుడు అడుగుతూ ఉంటామంటే మామూలుగా ఎవరెవరు ఏం చేస్తున్నారు అని చెప్పి అడగడానికి కూడా మనం అడుగు అడుగుతూ ఉంటాం. What are you doing this weekend? Where are you going this weekend? ఎక్కడికి వెళ్తున్నారు ఈ వారం? Right? What are you doing now? ఇలాంటి క్వశ్చన్స్ అడిగితే వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనకు ఆన్సర్స్ కిందకు వస్తాయి. మన స్పోకెన్ ఇంగ్లీష్లో దీనిలో దీనితోనే అడుగుతూ ఉంటాం మనం కూడా. Right? Where are you going next week? What are you planning to do this week? ఇలాగా మనం క్వశ్చన్స్ అన్నీ కూడా మనం ఈ డబ్ల్యూహెచ్ వర్డ్స్ పెట్టి అడుగుతూ ఉంటాం. దీనివల్ల ఒకడు ఏం చేద్దాం అనుకుంటున్నాడు అనేది మనకి తెలుస్తూ ఉంటుంది తెలుస్తూ ఉంటుంది. ఇది మనకి ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో వచ్చేది, ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో వచ్చేది. రైట్ రైట్ ఈ ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ని మనం ఫ్యూచర్లో కూడా వాడతాం, ఫ్యూచర్లో కూడా వాడతాం. ఒకసారి జాగ్రత్తగా చూడండి. Right, I am I am meeting I am meeting my friend I am meeting my friend in the evening. I am meeting my friend in the evening. ఇది చూడండి ఒకసారి. I am meeting అని ఇచ్చాడు, ఇన్ the evening అని ఇచ్చాడు. నేను మా ఫ్రెండ్ని సాయంత్రం కలుస్తున్నాను అని చెప్పి ఉంది ఇక్కడ సెంటెన్స్లో. మా ఫ్రెండ్ని నేను సాయంత్రం కలుస్తున్నాను అని చెప్పి ఉంది. మరి సాయంత్రం కలుస్తున్నాడంటే ఇప్పుడు జరగట్లేదు కదా యాక్షన్. అంటే ఇక్కడ మనం తప్పు రాసామా? I will meet అని చెప్పి రాయాలా? I will meet my friend in the evening అంటే కాదు. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మీ ప్లాన్స్ ప్లాన్స్ అరేంజ్మెంట్ అని చెప్పి అంటాం. అంటే మీరు ఆల్రెడీ మీ ఫ్రెండ్తో మాట్లాడారు, మనం సాయంత్రం కలుద్దామని చెప్పి మాట్లాడేసుకున్నారు ముందే, ప్రీ ప్లాన్డ్ అనమాట ఇవన్నీ కూడా. ఇవి మనం ఐఎన్జీలో చెప్తూ ఉంటాం. మీరు అనుకున్నవన్నీ కూడా అనుకునేవన్నీ కూడా మనం చేయాలి అనుకుంటే ఈ విధంగా చెప్తూ ఉంటాం. ఆల్రెడీ మనం ప్లాన్ చేసేసాం ఇవన్నీ కూడా. ఇప్పుడు చూడండి, she is meeting she is meeting the doctor doctor this evening this evening అంటే ప్లాన్స్ జరిగిపోయినాయి, అపాయింట్మెంట్స్ అన్నీ కూడా బుక్ అయిపోయినాయి. ఈ విధంగా చెప్పడానికి మనం ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ ఎప్పుడు వాడతామంటే ఫ్యూచర్కి కూడా వాడతాం. ఫ్యూచర్ చెప్పడానికి కూడా దీన్ని మనం వాడుతుంటాం, రైట్? అది చూడండి, we are we are travelling we are travelling to France to France we are travelling to France in two days in two days మేము రెండు రోజుల్లో ఫ్రాన్స్కి వెళుతున్నామని అని చెప్పాడు. కానీ ఇక్కడ we are travelling అనే చెప్తున్నాడు. అంటే కంటిన్యూస్ టెన్స్. మనం కంటిన్యూస్ టెన్స్ అంటే ఏమనుకుంటాం, ఇప్పుడు జరుగుతుందేమో అనుకుంటాం. కానీ దీన్ని మనం ఫ్యూచర్ చెప్పడానికి కూడా వాడతాం. అది కూడా ఎప్పుడు మన అన్నీ కూడా ప్లాన్స్ రెడీ చేసేసుకున్నాం. అంటే ఈ కేసులో చూడండి, వీడు ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసు, ట్రైన్ ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాడు, హోటల్స్ బుక్ చేశాడు, అన్నీ రెడీగా ఉన్నాడు అన్నమాట. కాబట్టి ఈ విధంగా చెప్పడానికి మనం ఈ కంటిన్యూస్ టెన్స్ అనేది మనం దీన్ని వాడుతూ ఉంటామని చెప్పి మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ ఎప్పుడెప్పుడు వాడతామంటే present actions, present ongoing action, జరిగేటువంటి పనులు, present ongoing, right. Arrangement, arrangement, right. తర్వాత మూడోది ఎంక్వైరీ చేయడానికి, మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, right right what are you doing now, where are you going this weekend, right. ఈ విధంగా అడగడానికి కూడా మనం దీన్ని ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ని మనం ఇక్కడ వాడుతుంటాం. కాబట్టి ప్రజెంట్ కంటిన్యూస్, కంటిన్యూస్ అంటే ఐఎన్జీ ఫామ్ వస్తుంది, ప్రజెంట్ టెన్స్ అంటే ఐఎన్జీ ఫామ్ వస్తుంది. ఇక్కడ మీరు ఇది చూడండి, ఒక sentence, she is meeting the doctor this evening అని రాశా. దీన్ని మీరు చేంజ్ చేయలేరు, మీటింగ్ ఆల్రెడీ ప్లాన్డ్, ఇది మీరు దాన్ని మార్చుకోలేరు, అంత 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 ప్లాన్ అయిపోయింది. We are travelling to France in two days, మేము రెండు రోజుల్లో మేము ఫ్రాన్స్ వెళ్తున్నాం, టికెట్స్ ఆల్రెడీ కొనేసాడు కాబట్టి మార్చుకోవడం కుదరదు, పర్మనెంట్ అనమాట. ఇది ఇది ఆల్రెడీ ఫిక్స్డ్, ఇది వచ్చేసి మనకి ఫిక్స్డ్. కాబట్టి మనం ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ మనం రెగ్యులర్ డైలీ యాక్షన్స్లో వాడుతుంటాం. To enquiry about what a person is doing ఎక్కువగా వాడుతుంటాం. And it also use to talk about future tense. Future టెన్స్లో your arrangements and plans, to talk about your arrangements and plans, what somebody is going to do in the coming days అనేది మనం ఇక్కడ మనం చెప్తూ వాడతాం. ఇదంతా కూడా మనకి ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్పి మనం చెప్తా ఉన్నాం. ఎక్కువగా మన ఫ్రెండ్స్ మధ్యలో మాట్లాడేటప్పుడు, స్పోకెన్ ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు అడుగుతూ ఉంటాం, what are you doing this weekend, what are you doing now, where are you going this month, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మనం ఫ్యూచర్ ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో మనం అడుగుతాం అనమాట. సో ఇది మనకిది. నెక్స్ట్ మనం పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ చెప్పుకుంటే నెక్స్ట్ వీడియోలో. Good day to you all.